उठा उठा श्री साईनाथ गुरु चरण कमल दावा. आधि व्याधि भवताप वारुणी तारा जड जीवा. भक्त मनी सद्भाव धरोनी जी तुमानुसरले घ्यायास्तव.
అందరికీ నమస్కారం అండి. ఉదయం ఆరు గంటలకే సూర్యభగవానుడు ఎంత తీక్షణంగా వచ్చేసాడో చూసారా అండి. పొద్దున్నే ఆయనకి మెలకు వచ్చేసినట్టుందండి. అయినా ఎండాకాలం ఇంకా బాగా ముదిరిపోతుంది కదండి, ఎండలు ఎలానే ఉంటాయి. మొన్న వచ్చిన ఒక పెద్ద తుఫాన్ లాంటి వర్షం మాత్రం అండి భలే బేజారెత్తించేసిందండి. కానీ చాలా అదృష్టం అనే చెప్పాలండి.
మొన్న అంత పెద్ద గాలి వానొచ్చినా సరే అండి, సరే జిరాఫీ పడింది, దానికి ఏమీ అవ్వలేదు, కృష్ణయ్యకి ఏమీ అవ్వలేదు, గోవులకి ఏమీ అవ్వలేదు, కనీసం ఈ ఫెన్సింగ్ కూడా పడలేదండి. భలే ఇది నిజంగా మిరాకిల్ లాగా అనిపించింది. మీరు ఇంకో విషయం గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది, కృష్ణయ్య ఫ్లూట్ కూడా చేతిలోంచి పడలేదండి. విడిగా అనుకోండి ఈ ఫ్లూట్ ఊరికూరికే పడతా ఉంటుంది, కానీ అంత గాలి వచ్చినా సరే కృష్ణయ్య దండలు కానీ ఫ్లూట్ కానీ ఏ మాత్రం చెదరలేదండి. ఫ్యామిలీ మెంబర్స్ అన్నారు ఈ కుండలు కూడా అసలు ఏమీ అవ్వలేదండి, ఇవి లైట్ వెయిట్ ఉంటాయి కదా అని. నిజమేనండి, అంత జిరాఫీ పడిందా ఒక కుండ ఇలా ఏమాత్రం డొల్లి పడినా అవి బ్రేక్ అయిపోతాయి. కుండలు తెలుసు కదా, ఇటు ఇటు ఒక సెట్టు ఇటు ఒక సెట్టు ఉంటాయి మనకి, మీకు తెలుసు కదండి. ఎంత గమ్మత్తండి, గమ్మత్తు కాదండి కృష్ణయ్య లీల. నే ఈ గాలి వానకి మరొకటి, ఈ పైన బుర్రు పిట్టలు గూడు కట్టుకున్నాయండి. ఆ గూడు కూడా ఏమీ అవ్వలేదు. ఆ గూట్లో బుర్రు పెట్టెలు గుడ్లు పెట్టినాయి అనమాట అండి. అది ఏ మాత్రం చెదిరి కింద పడినా ఆ ఎగ్స్ అన్నీ కూడా బ్రేక్ అయిపోయాయి. అంటే కృష్ణయ్య మనల్ని మాత్రమే కాదండి కాపాడటం, చిన్న పిట్టల్ని కూడా కాపాడాడు అనమాట అని చెప్పి నాకు చాలా ఆనందంగా అనిపించింది. తర్వాత అసలు ఈ దండలు ఫ్లూటు ఎగిరిపోవాలంటే ఎంతండి, జస్ట్ ఆ దండలను అలాగా ఆయన భుజాల మీదుగా వేస్తాను అనమాట అంతే. అయ్యి కానీ కనీసం ఫ్లూటు పిన్నిగారు ఊడ్చేటప్పుడు ఆవిడ చెంగు ఏమాత్రం తగిలినా, నా చెంగు ఏమన్నా తగిలినా కింద పడిపోతూ ఉంటుందండి. అలాంటిది ఆ ఫ్లూట్ కూడా ఇట్లా జస్ట్ కింద పడలేదండి. అన్నిటికీ మించి ఈ దొంతరలు, కుండ దొంతరలు ఇటొక నాలుగు, అలానే ఇటొక నాలుగు ఉంటాయి కదండి. ఈ ఒక్క కుండ కూడా, ఒక్క చిన్న కుండ కూడా పడలేదండి.
ఇదంతా కూడా కృష్ణయ్య లేలే అని అనుకుంటున్నానండి. కృష్ణయ్యను ఆశ్రయించిన వారికి అది పెట్ట అవ్వచ్చు, లేదా ఒక చెట్టు అవ్వచ్చు, ఒక బొమ్మ అవ్వచ్చు, మనం అవ్వచ్చు, మనుషులం అవ్వచ్చు, ఎవరమైనా సరే అండి, కృష్ణయ్యను ఆశ్రయిస్తే ఆయన కాపాడుతాడు అంటానికి ఇంతకన్నా మహత్యం, ఇంతకన్నా నిదర్శనం లేదేమోనని అనిపించిందండి. అలానే అంత పెద్ద జిరాఫీ పడినా సరే దీనికి ఏమీ దెబ్బ తగలలేదు. చిన్న చెవి దగ్గర మాత్రం కొద్దిగా రేగి చెప్పాను కదండి, ఎవరో కామెంట్ పెట్టారనమాట, నెక్ దగ్గర బ్రేక్ అయినట్టుంది చూసుకోండి అని చెప్పి. ఇది ఇక్కడ కాదండి, మా ఆఫీస్లోనే బ్రేక్ అయింది. కొబ్బరికాయ పడిందంటండి, పడినప్పుడు బ్రేక్ అయిందంట. అందుకనే అసలు తెచ్చేయండి తెచ్చేయండి అంటున్నాను, అక్కడ అంత రక్షణ ఉండదని తెచ్చేయండి తెచ్చేయండి అంటా ఉన్నాను అనమాట. అలానే అక్కడ పిల్లలు ఎవరో వచ్చి తోక కూడా ఇరగొట్టేశారంటండి. ఇది ఈ బొమ్మ తెచ్చినప్పుడు ఫోటో మీకు పెడతాను చూడండి, మీకు అర్థం అవుతుంది. శ్రీరామనవమిలో తెప్పించాం కదండి, వ్యాన్లో తెప్పించాము జిరాఫీ బొమ్మని. అదిగోండి, అప్పుడే చూశాను ఈ పైన బ్రేక్ అయి ఉన్నది అంటే కొబ్బరికాయ ఏదో పడి ఉంటుంది అని అన్నారు. తోకైతే ఇరిగిపోయి ఉన్నదండి, తోక అసలు లేదు. ఇప్పుడు మాత్రం ఏ దెబ్బ తగలలేదండి. ఇవి రెండు కూడా మనకి ఆఫీస్లో ఉన్నప్పుడే తగిలిన దెబ్బలు అన్నమాట. ఏదేమైనా అండి, మన బుజ్జి కృష్ణయ్య భలే మిరాకిల్ చూపించారండి. ఎందుకంటే రోడ్ల మీద చుట్టుపక్కల చెట్ల కొమ్మలు ఇవన్నీ విరిగి పడిపోయినాయి అని తర్వాత తెలిసిందండి. ఈవినింగ్ వరకు కరెంట్ రాలేదండి. ఈరోజు చూడండి, పింక్ మందారాలు మూడు పూసినవి. ఈ రంగు భలే బాగుంటుందండి.
పూలు పైన
కొయ్యండి చూడండి, పింక్ ఇవి మూడు పూసినాయి.
బ్రహ్మాండంగా చాలా బాగుంది.
అట్నుంచి మీరు, ఇట్నుంచి నేను పువ్వులు కోస్తున్నాం అన్నమాట. ఇగో చూసారా, పై పై నొత్తినే అలా గుచ్చినట్టు పెట్టానండి. ఇదిగోండి, బుద్ధుడి దగ్గర ఫెన్సింగ్ కూడా అసలు ఎలా కదలలేదు, ఎటో ఒకటి పడిపోవాలి కదా. ఇదిగోండి, పెద్ద లోతుగా ఏమీ మేము తవ్వి పెట్టింది కూడా లేదు, ఇట్లా జస్ట్ దానిలోకి దింపి పెట్టామంతే అండి. వినాయక స్వామి తండ్రి. ఏమండి, ఈ రాయి కూడా వినాయకుడేనా అని ఎవరన్నా అనుకోవచ్చు. మనం ఎందులో చూస్తే భగవంతుణ్ణి అందులో కనిపిస్తాడండి.
ఇందుగలడు అందు లేడని సందేహంబ వలదు.
అవును, నిజమే కదండి. ఇందుగలడు అందులేడని సందేహంబు వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూసిన అందందేగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితోటి అంటాడు. మనం భగవంతుణ్ణి ఎక్కడ చూస్తే అక్కడ ఉంటాడండి. ఒక రాయిలో ఉండొచ్చు, రప్పలో ఉండొచ్చు, చెట్టులో ఉండొచ్చు, పుట్టలో ఉండొచ్చు,
ఇట్లాగా అంటే మన నమ్మకం అనమాట అండి. నేను ఎప్పుడు అదే చెప్తాను కదా, మనం ఫోటోలో దేవుడు ఉన్నాడు అని పూజిస్తే ఫోటోలో ఉన్నట్టు, ఇత్తడి విగ్రహంలో ఉన్నాడు అని పూజిస్తే ఇత్తడి విగ్రహంలో ఉన్నట్టు, మట్టి బొమ్మలో ఉన్నాడు అని పూజిస్తే మట్టి బొమ్మలో ఉన్నట్లు. అంత ఎందుకండి, మా ఇంటి పనులు ఏయో చేయిస్తుంటే ఈ రాయి కనపడింది అనమాట. అరే చూడంగానే వినాయకుడిలాగా ఉన్నదే అని అనుకుని దానికి కొద్దిగా పెయింట్ అది వేసి వినాయకుడిలాగా మన పాత ఇంట్లో పైన టెర్రస్ మీద పెట్టుకున్నాను. మీకు గుర్తుండే ఉంటుంది కదండి. అంటే మన నమ్మకం అనమాట అండి. మనం భగవంతుడు ఇక్కడ ఉన్నాడు అని నమ్మితే ఖచ్చితంగా అక్కడ ఉంటాడండి. ఆ నమ్మకమే మనల్ని నిలబెడతదండి. ఆ నమ్మకమే అన్ని సమస్యల్లో కూడా మనకి ధైర్యాన్ని ఇస్తుందండి. అందుకనే భగవంతుని పాదాలను ఎప్పుడూ వదలకూడదండి. ఇంకా మీరు ఎటువంటి భయాలు, సంకోచాలు ఇటువంటి ఏమి పెట్టుకోవద్దండి. ఎందుకంటే భక్తిలో ఎప్పుడు కూడా ఆంక్షలు ఉండవండి. అవన్నీ మనం ఒక క్రమశిక్షణగా ఉండటానికి పెద్దలు పెట్టిన ఆంక్షలు అన్నమాట అవి. కానీ అవే ప్రామాణికంగా తీసుకుని భగవంతుణ్ణి దూరం చేసుకోకూడదండి. ఇది నేను తెలుసుకున్న వాస్తవం అంతే అండి.
ఇదిగోండి చూసారా, నరసింహస్వామిని, వరాహస్వామిని. చందనం అంతా అల్లితేను కదండి, ఆ చందనం అంతా తీసి వీరిని యథాస్థానాల్లో మళ్ళీ వారి వారి స్థానాల్లో పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ, అలానే ఇక్కడ స్వామివారికి చందనం అలద్దటం ఇదంతా కూడా ఇదే మొదటిసారండి చేయటం. కానీ భలే సంతోషంగా అనిపించిందండి. ప్రతి సంవత్సరం కూడా ఇలా చేసుకోవాలని అనుకుంటున్నాను. అంటే భగవంతుడు అవకాశం ఇచ్చినప్పుడు మనం వాటిల్ని చేసుకోవాలి కదండి. ఎక్కడో సింహాచలంలో చూస్తూ ఉంటాము స్వామికి ఇలాగ చందనోత్సవం చేస్తున్నారు అని చెప్పి. ఈ సంవత్సరం ఇలా చేసుకోవటం నాకు చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. ఎప్పట్లానే మన పూజా మందిరం ఎప్పుడు ఉండే విధంగానే ఇలానే అన్నీ సర్దేసుకున్నాను అనమాట అండి.
ఇక ఈవినింగ్ మా వారి స్నేహితులు రాజేంద్ర గారు, వాణి గారు వచ్చారనమాట అండి. మ్యారేజ్ ఉన్నదట, అక్కడికి వెళ్తున్నారు. సరే ఇటే వెళ్తున్నాం కదా అని చెప్పి ఇంటికి వచ్చారనమాట. నైట్కి మ్యారేజ్. ఇక వారితో కబుర్లాడుతూ కూర్చున్నాం అనమాట అండి. మధ్యలో మనకి కొంచెం రిలీఫ్ అంటే ఫ్రెండ్స్ని కలిసినప్పుడే కదండి. మా వారు రాజేంద్ర గారు వాళ్ళైతే రోజు కలుసుకుంటారు, జెంట్స్ రోజు కలుసుకుంటారు అనుకోండి. ఇక ఇటువైపు వచ్చినప్పుడు మాత్రం వాణి గారిని రమ్మంటాను కంపల్సరీ. వారు వస్తారనమాట. ఏమేమి కొనుక్కున్నాము ఏంటి ఇయే కదండి మనకి కబుర్లు. <laughs> ఏమండి మా ఫ్రెండు వాణి గారికి ఓ లక్ ఏంటో తెలుసా అండి, ఆమె శారీస్ కానీ అన్నీ కూడా రాజేంద్ర గారు సెలెక్ట్ చేస్తారు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, ఆయనకి ఎంత గుర్తుంటుందంటే శ్రీరామనవమికి వచ్చారు కదండి, నేను కట్టుకున్న బిస్కెట్ రంగు పట్టు చీర నచ్చిందంటండి. మేడం గారు మీరు ఆ చీర ఎట్లాగైనా సరే వాణికి తెప్పించాలి అని చెప్తున్నారు. అయ్యి బాబు మీకు ఎంత గుర్తుందండి ఆ చీర అంటే, నాకు చాలా బాగా నచ్చిందండి, నేను ఆ రోజే నేను వాణితో చెప్పాను నువ్వు తెప్పించుకో జయమ్మ గారితోటి అని చెప్పాను అని అంటున్నారు. నేను ఆ సీ అది వసుధాలో తీసుకున్నానండి, విజయవాడ వసుధాలో తీసుకున్నాను అనమాట. సర్లేండి ఈసారి ఉన్నప్పుడు తప్పకుండా గుర్తుంచుకుని తీసుకొస్తానని చెప్పాను. అలానే సంధ్యవి, నావి, ప్రేమబాబువి అన్ని వీడియోస్ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతారనమాట. నేను పెట్టిన మావకాయ పచ్చడి వీడియో చూసారంట, అసలు పచ్చడి చూస్తేనే నోరు ఊరిపోతుందండి, అంత కలర్ఫుల్గా ఎలా ఉన్నదండి నన్ను అనేసరికి, సరే టేస్ట్ చూడండి అని అంత బాక్స్లో వారికి కూడా పచ్చడి పెట్టాను అనమాట. సాధారణంగా వాణి గారికి వాళ్ళ అమ్మగారి ఇంటి నుంచి పచ్చళ్ళన్నీ వచ్చేస్తాయి అనమాట అండి. కొంచెం పండు మిర్చి, తర్వాత ఈ మావగాయి, ఇవి రెండు మాత్రం డిఫరెంట్ పచ్చళ్ళు కాబట్టి అవి మాత్రం నేను కంపల్సరీ వారికి ఇస్తాను. వాణి గారికి నా జ్యువెలరీ అన్నా నా శారీస్ అన్నా చాలా ఇష్టం అనమాట అండి. కంటి కూడా సేమ్ నా కంటి లాంటిదే చేయించుకున్నారు ఆవిడ. అలానే ఈరోజు బ్లాక్ థ్రెడ్ది వేసుకున్నాను కదండి, అది చాలా బాగున్నది అని అని అది కూడా ఆర్డర్ ఇవ్వండి అని చెప్పారు. నిజంగానండి బ్లాక్ థ్రెడ్ జ్యువెలరీది ఎంత, నేను టెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ అనుకుంటండి, చాలా బాగుంటుందండి, ఎవరు పెట్టుకున్నా సూట్ అవుద్ది. మా అన్నయ్య వదిన భీమవరం వచ్చినప్పుడు వదిన పెట్టుకు చూసింది, చాలా బాగుంది అని చెప్పి వదిన చేయించుకుంది. మళ్ళీ మొన్న మణెమ్మ పెట్టుకున్నది మా ఆడపడుచు, చాలా బాగుంది వదిన నాకు బాగా నచ్చింది అని చెప్పి మణెమ్మ కూడా ఆర్డర్ ఇచ్చుకున్నది. ఈరోజు వాణి గారు మెడలో పెట్టుకుని చూసి చాలా బాగుందండి అని చెప్పి వాణి గారు కూడా ఆర్డర్ ఇచ్చారు అనమాట అండి. సంధ్యకి ఫోన్ చేసి ఆర్డర్ ఇచ్చేయమ్మా అని చెప్పారు. నాకు భలే సంతోషంగా అనిపిస్తుందండి. అంతే కదండి, మన జ్యువెలరీ ఎవరికన్నా నచ్చింది మోడల్ తీసుకున్నారు అంటే మనకు సంతోషంగా అనిపిస్తుంది కదా. మీకు కూడా అలా సంతోషంగా అనిపిస్తుందండి? నేనైతే ఇది చాలా తక్కువలో వచ్చింది, బాగుంది, చేయించుకోండి చేయించుకోండి అని చెప్తూ ఉంటాను అనమాట. <laughs> ఇక ఇక మ్యారేజ్కి టైం అవుతోందని వారు బయలుదేరారు. మా వారు కూడా బజార్ వెళ్ళారండి. ఇక నాకు నైట్ టైం డిన్నర్ ఏమీ తీసుకోవట్లేదు, నేను ప్రోటీన్ షేక్ చేసుకుంటున్నానండి. మా వారికి మాత్రం ఒక్క రెండు ముద్దలైనా సరే అండి పెరుగన్నం కలిపి పెట్టాలన్నమాట. ఆయనకి అలవాటండి. చాలామంది అంటారు పెరుగన్నం తినకూడదు అని చెప్పి, అంటే మేము కలపటం అట్లా గట్టిగా కలిపి ఉంచుతాను, ఆయన వచ్చి కొంచెం నీళ్లు పోసుకుని మజ్జిగన్నంలాగా చేసుకుని తింటారనమాట. చాలా ఏళ్ల నుంచి ఆయనకి అలవాటండి. అట్లా అయితేనే ఆయనకి నిద్ర పడుతుంది అనమాట. ఆయన గిన్నెలో కలిపేసి పెట్టేసి నేనేమో టీవీలో పాత సినిమా వస్తుందండి, అది చూస్తూ నా డిన్నర్ కంప్లీట్ చేశాను అనమాట ప్రోటీన్ షేక్ తోటి. నేను ఏం సినిమా చూస్తున్నాను అనేది మీరు గెస్ చేయగలరండి. లాస్ట్ది వినండి, మీకు అర్థమైపోతుంది. ఏం సినిమానో తెలిస్తే తప్పకుండా చెప్పండి.
పాతం మూడు పాళ్ళు, ఐక్యం ఒక పాలు, పాతహరి ముప్పావు మాత్ర, పైచాంతకం పావు మాత్ర కలిపి తేనెలో రంగరించి పుచ్చుకుంటే. తేనెలో కాదు, విషయంలో రంగరించి మీరే పుచ్చుకోండి. నాకేం అక్కర్లేదు మీ మందులు. పొరపాటు పొరపాటు.
ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.